Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియజేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా యోబు గ్రంథము 11వ అధ్యాయము 17వ వచనాన్ని చదువుకుందాం. అప్పుడు నీ బ్రతుకు మధ్యాహ్నకాల తేజస్సు కంటే అధికముగా ప్రకాశించును, చీకటి కమ్మినను అది అరుణోదయం వలె కాంతిగా నుండును. నీ బ్రతుకు మధ్యాహ్నకాల తేజస్సు కంటే అధికముగా ప్రకాశించును. చూడండి ప్రియులారా, ఇక్కడ చదివిన లేఖన భాగంలో మనం గమనిస్తే ఒక చక్కటి విషయాన్ని మనం చూస్తున్నాం. చాలామంది అంటుంటారు కదా, నా బ్రతుకు ఇలా ఉంది, నా జీవితం ఇలా ఉంది, నా స్థితి ఇలా ఉంది అని అంటూ ఉంటారు. నా బ్రతుకు ఇలా ఉంది, నా జీవితం ఇలా ఉంది. ఎలా ఉంది అంటే ఘోరంగా ఉంది, ఇబ్బందికరంగా ఉంది, చాలా దరిద్రముగా ఉంది అని అంటూ ఉంటారు. నేను ఎంత చేసినా కూడా నా బ్రతుకంతా విలువలేని బ్రతుకే అంటూ ఉంటారు. నాకు ఉద్యోగంలో విలువ లేదు, ఇంట్లో విలువ లేదు, సంఘంలో విలువ లేదు, సమాజంలో విలువ లేదు అని అంటూ ఉంటారు. ఏదేమైనప్పటికీ ప్రియులారా, ఇక్కడ చూడండి, నీ బ్రతుకు ప్రకాశించాల. ఒక లైట్ వేసాం, ఆ లైట్ కొంతమంది వెలిగిస్తుంది. సూర్యుడు ఉదయించాడు, లోకానికే వెలిగిస్తుంది. అలా నీ బ్రతుకు నలుగురికి దీవెనకరముగా ఉండాలా, నీ బ్రతుకు నలుగురికి ఆశీర్వాదకరముగా ఉండాలా, నీ బ్రతుకు నలుగురికి ప్రకాశవంతమైనదిగా ఉండాలని దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. మరి అలా ఉంటే అలా ఉండాలంటే ఏం చేయాలా? అలా ఉండాలంటే ఏం చేయాలంటే చూడండి ప్రియులారా, ఒక చక్కటి విషయాన్ని మనం చూస్తాం. యెషయా ప్రవచన గ్రంథం 58వ అధ్యాయం 10వ వచనాన్ని చదువుకుందాం. ఆశించిన దానిని ఆకలిగొనిన వానికిచ్చి శ్రమపడిన వానిని తృప్తి పరిచిన యెడల చీకటిలో నీ వెలుగు ప్రకాశించును, అంధకారము నీకు మధ్యాహ్నం వలె నుండును అని ఇక్కడ లేఖనాల్లో మనము చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. ఆశించిన దానిని, వేరే వాళ్ళు ఆశించింది కాదు, నువ్వు ఏదైతే ఆశిస్తున్నావో, నీకు ఏదైతే కావాలనుకుంటున్నావో, నీ దగ్గర ఏదైతే నీకు ఉన్నదో అది ఇతరులకు నీవు సహాయం చేసే గుణం ఉన్నప్పుడు మాత్రమే నీవు నీ బ్రతుకు ప్రకాశించబడుతుంది. నీ బ్రతుకు ప్రకాశించబడాలంటే నీవు ఏం చెయ్యాలి అని అంటే ఇతరులకు సహాయము చేసే గుణం ఉండాలట. ఇతరులకు సహాయం చేసే గుణం. నీ దగ్గర ఏం లేదనుకోండి, కనీసం మంచినీళ్ళే అని ఇవ్వాలి. నీ దగ్గర రెండు అంగీలు ఉన్నాయి అనుకోండి, ఒక అంగీ అని ఇవ్వాలి.
అలాంటి ఏదో విధముగా నీకు తగిన సహాయము, నువ్వు చేయగలిగిన సహాయము, అది నోటి మాటనే కావచ్చు, ఏదైనా కావచ్చు, నువ్వు సహాయం చేసే గుణగణములు కలిగి ఉన్నప్పుడు నీ బ్రతుకు ప్రకాశిస్తుందని లేఖనాల్లో మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, ఎంత చక్కగా వాక్యం ఇక్కడ సెలవిస్తుంది. శ్రమపడిన వానిని తృప్తిపరిచిన ఎడల, శ్రమపడిన వాణ్ణి. చాలామంది కష్టాల్లో ఉన్నారు, బాధల్లో ఉన్నారు, ఇరుకుల్లో ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారు, రకరకాల వ్యాధులతో ఉన్నారు, రకరకాల శ్రమలను వాళ్ళు ఎదుర్కొంటూ ఉన్నారు ప్రియులారా. అయితే తెలిసినటువంటి నీవు, చూస్తున్నటువంటి నీవు వారి కొరకు ప్రార్థన సహాయం చేస్తావా? చెయ్యి. ఆర్థిక సహాయం చేస్తావా? చెయ్యి. నోటి మాట సహాయం చేస్తావా? చెయ్యి. ఏవి చేయకుండా చెయ్యిచ్చి పైకి లేపుతావా? లేపు. కానీ గుంతలు పడేటట్లుగా మాత్రం చెయ్యకు, అలా చూడకు, చూస్తూ ఊరుకోకు. నీకు చేతనైన సహాయం నువ్వు ఏమి చేయగలుగుతావో అది చేసిన ఎడలా నీ బ్రతుకు ఎలా ఉంటుందంటే ఊహించని విధముగా ఉంటుందట, ఊహించని విధముగా ఉంటుందట. చూడండి ప్రియులారా, ఒక యవనస్తుడు ఉన్నాడు. ఆ యవనస్తుని యొక్క స్థితి ఎలా ఉందంటే లూకా సువార్త 18వ అధ్యాయము 22వ వచనాన్ని చదువుకుందాం. 22వ వచనం, యేసు విని, నీకింకా ఒకటి కొదువగానున్నది, నీకు కలిగినవన్నీ అమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడింపుమని అతనితో చెప్పెను. అప్పుడు అతడు మిక్కిలి ధనవంతుడు గనక ఈ మాటలు విని మిక్కిలి వ్యసనపడగా అని మనం చూస్తున్నాం. ఒక యవనస్తుడు వచ్చాడు. ఆ యవనస్తుడు ధనవంతుడై ఉన్నాడు. ఆ ధనవంతుడైన యవనస్తుడు వచ్చి దేవుని దగ్గర వేడుకుంటున్నాడు, అయ్యా నీతో పాటు నేను వస్తాను, నీతో పాటు పరలోకానికి వస్తాను, నీతో పాటు ఎన్ని శ్రమలైనా పడుతాను, నువ్వు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాను, నీకోసం ఏది చేయమన్నా చేస్తాను ప్రభు, ప్రాణాలు అర్పించమైనా అర్పిస్తానయ్యా, నువ్వు నాకు కావాలి, నేను నీతో ఉండాలి, నేను నీతో నడవాలి, నేను నీతో పరమునకు చేరాలి. ఇలాంటి ఆశలు ఉద్దేశాలు ప్రియులారా ఎన్నో ఉన్నాయి ఆయనకి. కానీ ఒక విషయం ఏంటంటే ప్రియులారా, తనని దేవుడు దీవించాడు, తనను దేవుడు ఆశీర్వదించాడు, తనకంటూ దేవుడు ఒక స్థితిని ఇచ్చాడు. ఆ స్థితిని బట్టి తను ధనవంతుడైపోయాడు. ఆ ధనవంతుడైపోయినటువంటి వానిని దేవుడు అంటున్నాడు కదా, నీకు కలిగిన దానిలో బీదలకు సహాయం చేయి అన్నాడు ఆయన. బీదలకు సహాయం చేయి అన్నాడు. ఎప్పుడైతే ఆ మాటలు విన్నాడో అతనికి ఆ మాటలు ఎలా ఉన్నాయంటే వ్యసనకరముగా ఉన్నాయట. ఆ మాటలు వినసొంపుగా లేవట, ఆ మాటలు తీపిగా లేవట, మధురముగా లేవట.
ఎలా ఉన్నాయట? ఇబ్బందికరంగా ఉన్నాయట, విసుక్కుని తెచ్చుకునే విధముగా ఉన్నాయట. చూడండి ప్రియులారా, ఆ పరమతండ్రి అంటున్నాడు కదా, నేను ఆకలి కొంటిని నాకు ఆహారం పెట్టితివి, నేను దప్పిక కొంటిని నా దాహము తీర్చితివి, నేను వస్త్రహీనునయ్యింటిని నాకు వస్త్రములు ఇచ్చితివి. ఎప్పుడు ప్రభువా నువ్వు దప్పిగొన్నావు, దిగంబరుడిగా ఉన్నావు, ఆకలితో ఉన్నావు, ఎప్పుడు ఇవేమీ మేము చూడలేదే అని అంటే దేవుడు అంటున్నాడు, నా పేరట ఒకనికి నీవు చేసిన యెడల ఇది నాకు చేసినట్లే, నాకు చేసావు. అవును ప్రియులారా, నువ్వు సహాయం చేసే గుణగణాలు కలిగి ఉంటే దేవుడు నీ బ్రతుకును ప్రకాశింపచేస్తాడు, దేవుడు నీ జీవితాన్ని ప్రకాశింపజేస్తాడు, దేవుడు నీ స్థితిగతులన్నీ మార్చివేస్తాడు. ఒకవేళ నీకు చీకటి కలిగిన ఆ చీకటిని నీకు వెలుగుగా చేసి వేస్తాడు. ఎందుకంటే నువ్వు జాలి, దయ, ప్రేమ అనేటువంటి మంచి గుణగణములు నువ్వు కలిగి ఉన్నావు గనక ఆ గుణగణములే నిన్ను ఉన్నతమైన స్థాయికి తీసుకుని వస్తాయి, ఉన్నతమైన స్థితిని కలగజేస్తాయి, ఉన్నతమైన స్థాయికి నువ్వు వెళ్ళిపోతావు. కారణం ఏంటంటే వాక్యం చాలా స్పష్టంగా ఇక్కడ తెలియజేస్తున్నది, నీవు చేసిన సహాయము అది దేవునికి చేసినట్లే. ఒకసారి మరలా వాక్యం చదువుకుందాం, మూల వాక్యం. అప్పుడు నీ బ్రతుకు మధ్యాహ్న కాల తేజస్సు కంటే అధికముగా ప్రకాశించును, చీకటి కమ్మిన నాది అరుణోదయము వలె కాంతిగా నుండును, కాంతిగా నుండును. నీ బ్రతుకంతా కాంతి, నీ జీవితం అంతా కాంతి, నీ స్థితిగతులన్నీ కూడా మారిపోయి ఉన్నతమైన స్థితికి నువ్వు వచ్చేస్తావు. కనుక దానికి గల కారణం ఏంటంటే నీకున్న మంచి మనస్సే. యోబు గ్రంథంలో మనం గమనిస్తే యోబు గ్రంథకర్త అంటాడు కదా చాలా స్పష్టముగా, విధవరాళ్లకు నేను అండగా నిలబడ్డాను అంటాడు, కుంటివారికి నేను కాలునయ్యాను, గుడ్డివారికి నేను కన్నునయ్యాను అంటాడు, మూగవారికి నోరునయ్యాను అంటాడు, బాధింపబడుతున్న వారి పక్షముగా నేను వాదించాను అంటాడు. అనుప్రియులారా, అలా చేశాడు గనక తన బ్రతుకంతా ఘోరమైన స్థితిలోనికి వెళ్ళిపోయినా తన బ్రతుకును తిరిగి దేవుడు ఏం చేశాడు? లేపి నిలబెట్టాడు. ఈరోజు ఈ గుణగణములు నీకున్నట్లయితే నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఎంత దిగజారిపోయి ఉన్నా, ఎన్ని రోగాలలో, వ్యాధులలో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, మోసములో పడిపోయి ఉన్నావు, ఎక్కడ ఏ స్థితిలో ఉన్నా ఈ సహాయం చేసే గుణము నీవు గనక కలిగి ఉంటే ఈ గుణము నిన్ను ఏం చేస్తుందంటే ఉన్నతంగా దేవుని సన్నిధిలో నిన్ను హెచ్చిస్తుంది, సంఘములో సమాజంలో ఉన్నతమైన స్థాయికి నిన్ను తీసుకుని వెళ్తుంది. అటు కృపాత్రేక దేవుడు నీకిచ్చి నీ బ్రతుకును నీ జీవితాన్ని ప్రకాశింప చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ వందనాలు, నీకు స్తోత్రాలు. ఈ నీ మాటలు నాలో మాలో మందరిలో ఫలింపచేసి మా బ్రతుకులు మధ్యాహ్నకాల తేజస్సు వలె ప్రకాశించినట్లుగా సహాయం చేయమని యేసు నామమున వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.